అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. మనందరం ఆరోగ్యంగాను ఐశ్వర్యంతోనూ సుఖ సంతోషాలతోనూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నానండి. నేను నా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూసారా వినాయకుడు. ఈ వినాయకుడిని అల్లే విధానం మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మనకి కొత్త పండగ కదండి, కొత్త ఉగాది పండగ, అందుకని చెప్పేసి నాకు వినాయకుడిని అల్లే విధానం షేర్ చేయాలనిపించింది అనమాట. అసలు అండి ఈ వీడియో పండగ రోజున అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ టైలరింగ్ వర్క్ మూలాన నేను ఇక సగం వీడియో అయింది, ఇక అవ్వలేదండి, చేయలేకపోయాను అనమాట. అందుకని బుధవారం నాడు మీకు ఈ వీడియో పార్ట్ వన్ అప్లోడ్ అవుతుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అడుగుతున్నారండి వినాయకుడిని అల్లే విధానం షేర్ చేయమని చెప్పేసి. సరే ఆ రెండు కలిసి వస్తాయి, మన సబ్స్క్రైబర్స్ అడిగారు, నాకు పెట్టాలనిపించిందండి. ఫస్ట్ తెలుగు సంవత్సరాది కదా మనకి, అందుకని చెప్పి నాకు అల్లాలనిపించింది అనమాట. అందుకని మీకు ఈ వినాయకుడిని అల్లే విధానం మాత్రమే నేను మీకు షేర్ చేస్తానండి ఫస్ట్. ఎందుకంటే ఈ సింహాసనం అండి నెక్స్ట్ తర్వాత మీకు కాకపోతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇది మనకు ఆల్రెడీ వచ్చిన అల్లికే కాబట్టి ఇన్ని బీడ్స్ వేసుకోండి అని చెప్పేసి సింహాసనం ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, మీరు అల్లుకునే విధంగా. నేను అప్పటికీ మీకు అర్థం కాలేదనుకోండి, అప్పుడు వీడియో అయితే చేస్తానన్నమాట. ఎందుకంటారా ఫోర్ బీట్ మెథడ్ ఆల్రెడీ మన బీడ్ వర్క్ బేసిక్ క్లాసెస్లో క్లాస్ వన్లో షేర్ చేశా కదండి. సేమ్ మెజర్మెంట్ అని మనకి టైం వేస్ట్ కాకుండా ఇప్పుడు మనం ఈ సింహాసనం అల్లే బదులండి ఇంకొక ఐటెం మీకు నేను రెడీ చేసి అల్లే విధానం షేర్ చేస్తాను అనమాట. అందుకు నా ఉద్దేశంతో నేను మీకు ఇది వచ్చిన అల్లికే కాబట్టి పెద్ద కష్టమేం కాదు, ఎక్స్ప్లెయిన్ అయితే మీకు చేసేస్తాను. ఇప్పుడు ఈ వర్క్ ఉందనుకోండి, ఇది బీడ్ వర్క్ క్లాస్లోనే మనకు వచ్చేస్తాయి. ఈ వినాయకుడు అల్లే విధానం అయిపోయిన తర్వాత మరలా bead work basic class class five అనమాట షేర్ చేస్తాను. అప్పుడు ఈ స్టిక్ అల్లే విధానం కూడా మనకు వచ్చేస్తుందండి. ఇవ్వండి ఇవంతా మనకి క్లాస్ ఫైవ్లోనే బేసిక్స్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఓకే అండి, ఇక నా అల్లే విధానం చూద్దాము. ఈ అల్లిక ఒక్కసారి అండి అల్లిక ఎలా కొనసాగుతుందో చూద్దాము. ఈ వినాయకుడు అండి మన ఫోర్ బీట్ మెథడ్తోనే మొత్తం అల్లికంతా కొనసాగుతుంది. ఇదిగోండి వెనక భాగం కూడా చూడండి ఇలా ఉంటారు. వెనక పార్టు మనకి ముందు పార్ట్ అనమాట. ఈ మోదకం అనుకోండి, ఇది కూడా నేను సపరేట్ వీడియో పెడతానమాట. మన దగ్గర ఎలుకు కూడా ఉంది, ఇలా సెట్టుగా పెట్టుకుంటే మనకి బాగుంటుంది. ఆల్రెడీ మందార పువ్వు అల్లే విధానం ఉంది కాబట్టి మరి రెడ్ మందార అల్లుకుని ఇక్కడ పెట్టుకుంటే మొత్తం ఒక సెట్ అయిపోద్ది అనమాట మనకి. ఓకే అండి, ఇక చూద్దామండి కావాల్సిన మెటీరియల్ ఒక్కసారి.
ఇదిగోండి, ఈ వైట్ ఉన్న ప్లేస్ అంతా ఇక్కడ వైట్ తల్లేసాం కాబట్టి ఇంకా నేను ఎల్లో తీసేసుకుంటున్నానండి ఈ ప్లేస్. ఇంకా రత్నావళి మెరూన్ ఇక్కడ ఇచ్చాం కదా, సేమ్ మెటీరియల్. నేను రెండు బీడ్స్ను మనం బ్లాక్ బీడ్స్ తీసుకుంటున్నామండి. కంటి భాగానికి బ్లాక్ బీడ్స్, ఇవి ఎయిట్ నెంబర్ బీడ్స్ అనమాట. సిక్స్ కానీ ఎయిట్ కానీ కంపెనీని బట్టి మీకు దొరుకుతూ ఉంటాయండి. ఇది ఒకటి గ్రహించండి బీడ్ బీడ్స్ మీరు పర్చేజ్ చేసేటప్పుడు. ఓకే అండి. ఇదిగోండి, ఫిషింగ్ వైరు లేదా చేపలు పట్టే వైరు, నైలాన్ వైరు అంటారు. ఒక నీడిల్ కట్ చేసుకుంటానికి ఒక కట్టర్, ఈ మాత్రమైతే మనకి సరిపోతాయండి. ఈయన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఎల్లో బీడ్స్ నేను ఇలా కింద పోసేసుకుంటున్నానండి. ఫాస్ట్గా అయిపోతుంది వర్క్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇలా పెట్టుకుని ఎక్కించుకునే కంటే మీరు ఇలా పోసుకుని ఒక్కసారి ఇలా అనేసేయండి. హోల్స్ చూడండి ఎట్లా కనిపిస్తాయో మనకి. హోల్స్ ఇంకా కనిపించలేదు అనుకోండి, ఇంకో చేత్తో ఇంకొకసారి అనేసేయండి, ఇట్లా అనేసేయండి. హోల్స్ ఈజీగా మనకు కనిపిస్తాయి అన్నమాట. ఫాస్ట్గా వర్క్ అయితే అయిపోద్ది. వీడియోని మాత్రం చివరి దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మధ్య మధ్యన బీడ్ వర్క్ టిప్స్ చెప్తూ ఉంటాను, ఉపయోగపడేయనండి మీకు. వీడియో కూడా మీకు స్కిప్ చేస్తే అర్థం కాదండి బీడ్ వర్క్. నా ఛానలే కాదు, మీరు ఎవరి ఛానల్ చూసినా బీడ్ వర్క్లో మీరు మాత్రం కంటిన్యూగా చూడండి. చూస్తేనే మీకు డౌట్ రాకుండా ఉంటుందన్నమాట. నేను ఎలా అల్లుతున్నాను సేమ్ మీరు అలాగే అల్లారనుకోండి, నేను అల్లినట్టే వస్తుంది అనమాట. మీరు స్కిప్ చేశారనుకోండి అది వేరేలాగా వస్తుంది. ఓకే అండి. ఇదిగోండి, సూదికి వైర్ ఎక్కించుకుంటున్నాను. ఈ వైర్ వచ్చేసి ఫార్టీ ఎంఎం డయా అనమాట. ఇది కొంచెం లావుగాను కాకుండా సన్నం కాకుండా మిడిల్గా ఉంటుందండి ఈ వైరు. మీరు బాగా సన్నం అయితే డబల్ ఎక్కించుకోండి, కొంచెం మిడిల్గా ఉన్నా లావుగా ఉన్నా సింగిలే ఎక్కించుకోండి. ఎందుకంటే ఒకే బీట్లో మనం టూ టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది, అప్పుడు మనకి లోపల హోల్లో నుంచి కష్టమైపోద్ది మనం త్రీ టైమ్స్ ఈ లావు వైర్ను కూడా డబల్ ఎక్కించుకుంటే. ఓకే అండి, ఇది ఒకటి గ్రహించండి. ఒక మీటరే ఎక్కించుకోండి కొత్త వాళ్ళు. ఇదిగోండి నాట్ ఎలాగో చూడండి ఒకసారి. ఇలా ఇలా తీసుకోండి, దీన్నే ఇలా అల్లండి, లాగకుండా ఇలానే three times, four times, five times, six times. ఇప్పుడు ఇలా లాగేసి మొత్తాన్ని ఇలా పట్టేసుకుని ఇలా తీసుకొచ్చేయండి. చూసారు కదా, ఇహన ఈ హోల్లోకి మనకి బయటికి రాకుండా చూసుకోవాలి. ఇంకా మనకి ఇంకొంచెం లావు రావాలన్నమాట. అప్పుడు ఏం చేస్తారు, మరలా ఈ ఈ నాటు మీదకి పడేటట్టుగానే మీరు మరలా ఇలా వేసుకోండి ఒక్కసారి. సేమ్ అక్కడే పడాలి మనకి. ఇప్పుడు సరిపోద్ది. మనం ఎక్స్ట్రా ఉన్న పీసు ఇక్కడ ఉంది కదా వైరు, అది కట్ చేసేసుకోండి. ఓకే అండి, ఇలా సింగిల్ తీసుకోండి వైరు తీసుకుని ఫోర్ బీడ్స్ ఎక్కించేసుకోండి. ఇదిగోండి ఎక్కించే విధానం కూడా చూడండి ఒక్కసారి. Two three four.
వన్ టూ త్రీ ఫోర్ నాలుగు తీసుకున్నానండి. ఈ ఫస్ట్ బీడ్లో నుంచి ఇదిగోండి ఇక్కడ నాట్ ఉంది కదా, ఈ నాట్ని ఎలా పట్టుకోండి ఒక్కసారి పట్టుకుని ఈ బీడ్లో నుంచి ఫస్ట్ బీడ్లో నుంచి ఈ ఫోర్త్ బీడ్లోకి కూడా తీసుకెళ్ళిపోండి. ఇట్లా ఇలా లాగేసేయండి. మనకి ఇలా ఒక ఫ్లవర్ అల్లే ఫోర్ బీట్ ఫ్లవర్ అల్లే ఏర్పడిపోద్ది. ఓకే అండి. ఇదిగోండి ఇప్పుడు నీడిల్ పైన ఉంది, ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. త్రీ వన్ టూ త్రీ ఈ బీడ్లో నుంచి స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా తీసుకొచ్చేయాలి. ఇలా ఈ బీడ్లో కూడా తీసుకొచ్చేయాలి నీడిల్ని. టూ ఫ్లవర్స్ ఏర్పడ్డాయి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. మీకు వీడియో అర్థం కాకపోతే ఒకసారి ఏ వీడియో అయినా రిపీట్గా వెనక్కి ముందుకి స్కిప్ చేస్తా, కొంచెం అటుకి ఇటుకి జరుపుకుంటా చూడండి. వచ్చిన వాళ్ళైతే స్కిప్ చేసేసుకోండి. ఇలా ఓకే అండి. ఇలా ఇలా సెవెన్ వేసేయండి. నేను కూడా సెవెన్ వేస్తాను. ఇప్పుడు త్రీ అయినాయి, వన్ టూ త్రీ, ఇంకా ఫోర్ వేసేయండి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ యాడ్ చేసేయండి. నేను కూడా వేసేస్తాను. వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టేస్తానండి ఇక్కడ. ఇదిగోండి ఇలా సెవెన్ బీడ్స్ అయితే వేసుకోవాలన్నమాట. One two three four five six seven. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్కి వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ ఉంది నీడిల్, ఇక్కడ తీసుకొచ్చాను. ఈ బీడ్లో నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను. మరలా ఇక్కడికి తీసుకెళ్ళిపోండి నీడిల్ని. సెకండ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళాలి. ఈ సెకండ్ బీడ్ని బేస్ అవుతుంది సెకండ్ స్టెప్లో. ఇది వదిలేయండి ఫస్ట్ బీడ్, ఈ సెకండ్ బీడ్ని బేస్ చేసుకోండి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. టోటల్ ఫోర్ అవుతుంది. మరలా వన్ టూ త్రీ. ఇదిగోండి ఈ బీడ్, ఇది వదిలేయటమే, ఇది వేయకండి. సెకండ్ బీడ్ చూసారా ఏ బీడ్కి వేసాను.
ఇలా మరలా పక్క బీడ్లు, ఈ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. థర్డ్ బీడ్ అనమాట. తీసుకెళ్ళిపోయి ఇదిగో ఇలా ఇక్కడ వన్ టూ బీడ్స్ ఉన్నాయి. బేస్ ఇవి తీసుకోవాలండి. బేస్ వన్నే అవుతుంది ఇక్కడ. వన్ ఈ ఫ్లవర్లోంచి వన్ టూ బీడ్స్, ఒకటి సిట్టింగ్లో ఉంది, ఒకటి స్టాండింగ్లో ఉంది. టూ బీడ్స్ యాడ్ చేయాలి. Two two plus two four. ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి ఈ సిట్టింగ్ బీడ్లో నుంచి పక్క బీడ్లోకి కూడా ఇలా నీడిల్ తీసుకెళ్ళిపోవటమేనండి. ఇక్కడ మరలా టూ బీడ్స్ ఉన్నాయి. ఇక్కడ వరకు ఇంకా టూ టూనే యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా ఫోర్ బీట్ మెథడ్లో మనం టూ టూ బీడ్స్ గాడికే స్టార్టింగ్ త్రీ యాడ్ చేసుకోండి. ఇహన మనం ఎంతవరకు అల్లుకోవాలనుకుంటున్నామో ఇలా టూ టూనే యాడ్ చేసుకోవాలి. ఇలా మరలా పక్క బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇట్లా టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయాలి. మరలా ఈ పక్క బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోదాం. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, one two two beads add చేయాలి. ఇలా ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి మనకి. ఇక ఇప్పుడు ఇలా రావాలి. ఇటు ఫస్ట్ సెవెన్ వేసాం కదా, సెవెన్లో అటు ఒకటి ఇటు వన్ లెస్ చేసాం. ఇప్పుడు మనకి ఈ పైకి తీసుకెళ్దాం, ఎందుకంటే ఇటుకు పెంచేస్తున్నాం కాబట్టి నీడిల్ని ఇలా పైకి తీసుకెళ్ళిపోవాలి. ఈ బీడ్లోకి తీసుకొచ్చేయాలి. తీసుకొచ్చి ఇక్కడ ఉంచిన తర్వాత మీకు చూపిస్తాను ఒకసారి ఎన్ని బీడ్స్ వచ్చాయో. One two three four five. Second స్టెప్లో మీకు ఫైవ్ రావాలి. ఫస్ట్ స్టెప్లో సెవెన్, సెకండ్ స్టెప్ ఫైవ్ రావాలి. మరలా ఇప్పుడు మన ఎదురుకు పెట్టుకుందామని ఈజీగా వర్క్ అయిపోతుంది. ఇలా పెట్టుకుని అల్లిన దానికంటే మనం ఇది ఉంది కదా, దీన్ని ఇలా తిప్పుకుందాం, అంటే రివర్స్ వస్తుంది ఇట్లా. ఇప్పుడు మన ఎదురుకు వచ్చేసింది వైర్, ఇప్పుడు ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఓకే అండి, థర్డ్ స్టెప్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇదిగోండి బీడ్స్ ఎలా అయినా ఎక్కించుకోవచ్చు. వన్ టూ త్రీ మీ కన్వీనియంట్ని బట్టి నేను ఎక్కించినట్టయితే ఫాస్ట్గా అయిపోద్దండి. ఇలా అయితే మనం ఇలా తిప్పుకుంటుంటే హోల్స్ ఒక్కొక్కసారి చూడండి ఎక్కడుందో హోల్ అర్థం కాదు మనకి. ఇదిగోండి ఇలా మీ ఇష్టం, మీకు ఎటు కన్వీనియంట్ అనిపించితే అలా చేసుకోండి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ తీసుకున్నాను నేను. ఫస్ట్ బీడ్లో నుంచి నీడిల్ లాగేసానండి. ఇలా ఫోర్ బీట్ మెథడ్ అయితే మళ్ళీ ఏర్పడిపోయింది. ఇక్కడ థర్డ్ స్టెప్లో first bead, second bead, ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ యాడ్ చేయటమేను. ఈ బీడ్లో నుంచి ఈ సిట్టింగ్ బీడ్ ఉంది కదా, దీనిలో నుంచి ఈ స్టాండింగ్ బీడ్లోకి తీసుకెళ్ళిపోవటమేనండి. థర్డ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఫోర్త్ బీడ్లోకి కూడా డైరెక్ట్గా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను ఒకేసారి. ఇదిగోండి ఇలా మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. అప్పుడు టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేస్తున్నాను. ఇలా ఫిఫ్త్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. లాస్ట్ బీడ్ అనమాట ఈ స్టెప్లో. వన్ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఈ బీడ్లో నుంచి స్టాండింగ్ బీడ్లో నుంచి బయటికి తీసుకొచ్చేయాలండి. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. మనకి ముందుకెళ్తున్నాం కాబట్టి ఫోర్త్ స్టెప్కి నీడిల్ని ఇలా పైకి తీసుకొచ్చేసుకోవాలి. బీడ్ ఈ బీడ్లో నుంచి కూడా తీసుకొచ్చేసి మరలా మనం ఇలా తిప్పుకుందాము. చూసారు కదా, ఇలా అంది కదా, ఇక్కడ ఉంది వైరు, ఈ వైరు ఇక్కడికి వచ్చేస్తుంది. మనం రివర్స్ తిప్పుతున్నాం అనమాట దీన్ని ఇలా. ఇదిగోండి ఇప్పుడు మనకి థర్డ్ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయేటప్పటికి beads one two three four five beads ఉంటాయి మీకు. ఫోర్త్ స్టెప్కి వెళ్ళిపోదాము. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేద్దాం. మొత్తం ఎల్లోనేనండి వర్క్ అంతా బీడ్స్తోను. ఇదిగోండి ఇలా ఇక్కడ వేసాక మరలా మనం కొంచెం ఇటుకి ఒక ఫ్లవర్ పెంచుకోవాలండి. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ ఉంది కదా వైరు, ఇక్కడికి తీసుకొచ్చేసి ఈ పైన దానికి ఇలా తీసుకొచ్చేసి ఈ బీడ్లోకి కూడా తీసుకొచ్చి మరలా ఈ బీడ్ ఇక్కడికి చూసారు కదా, ఇక్కడికి వచ్చేసింది వైరు. మన వైరు ఇక్కడ ఉందన్నమాట. అంటే ఇక్కడ ఒకటి ఇలా సేమ్ ఇలా ఒక ఫ్లవర్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ ఇక్కడ బేస్ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా వన్ టూ త్రీ చూసారు కదా, ఈ ఒక్క బీడ్కే మనం తీసుకున్నాం.
ఇదిగోండి ఇలా లాగేసేయాలి. నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేయాలి. ఇక ఇక్కడ వన్ బీడ్ పెంచేసాం కాబట్టి ఇక అల్లుకుంటా వెళ్ళిపోవటమేనండి ముందుకి. ఈ బీడ్ ఉంది కదా, ఈ బీడ్లో నుంచి ఇది ఎదురుకు పెట్టేసుకోండి. ఇంకా ఇదిగోండి ఇలా వస్తుంది. ఎస్టెన్స్ చేసామండి. ఒక ఫ్లవర్ ఇక్కడ సేమ్ ఇలాగే ఇక్కడ ఎస్టెన్స్ చేసాం. మరలా ఈ బీడ్ ఉంది, ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, వన్ టూ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. మరలా థర్డ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోదామండి. టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయాలి. మరలా ఫోర్త్ బీడ్ ఇక్కడ వరకు వచ్చేద్దామండి. వన్ బీడ్ ఉంది, టూ టూ నేనండి. ఇంకా మనం టూ టూ బీడ్స్ యాడ్ చేసేసుకుంటామేనమాట. చూడండి ఎంత ఈజీగా ఉందో అల్లిక. చూస్తుంటేనో కష్టం అనిపిస్తుంది, అల్లితే ఈజీగా ఉంటుంది, మీకు ప్రశాంతంగా ఉంటుంది. మన చేత్తో వినాయకుడు రెడీ అవుతున్నారండి. చూడండి, ఇది ఒక దేవుని రూపం మనం తీసుకొస్తున్నాం మనకున్న కళతో. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కదా, సేమ్ ఇలాగే వన్ బీడ్ ఇక్కడ వన్ ఫ్లవరు ఎస్టెన్స్ చేయాలండి. ఇదిగోండి ఇలా వేసాం కదా, ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. Two three one two three. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇదిగో ఇలా వచ్చిన వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. అబ్బా రాని వాళ్ళు ఎక్కడ వేస్తున్నానో వాళ్ళకి అర్థం కాదు, అందుకని కొంచెం ఆపి చూపించుతున్నాను. ఓకే అండి, ఈ స్టెప్ అయిపోయింది మనకి. ఇక్కడ వరకు ఎన్ని బీడ్స్ వచ్చాయో ఒకసారి కౌంట్ చేద్దాము. ఫోర్త్ స్టెప్లో one two three four five six seven seven beads మీకు పైకి రావాలండి ఇలా. ఓకే అండి, నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్కి వెళ్దామండి. ఇదిగోండి నీడిల్ ఇక్కడుంది, ఇక్కడుంది. దీన్ని ఇలా తిప్పుకుందాము మన వైపుకి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేద్దాం. టూ త్రీ. ఇదిగోండి వన్ టూ త్రీ. ఫస్ట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయాము. సెకండ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. సేమ్ అండి, ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయాలి మనం.
స్టాండింగ్ ఈ సిట్టింగ్ బీడ్లో నుంచి ఈ స్టాండింగ్ బీడ్లోకి కూడా తీసుకెళ్ళిపోవచ్చు ఒకేసారి. ఓకే అండి, ఇలా మొత్తం టూ టూ బీడ్స్ కాడికి ఇక్కడ వరకు వచ్చేయండి. నేను మీకు మరలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఈ స్టెప్లో లాస్ట్ బీడ్ అనమాట. టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేస్తున్నాను. టూ టూ యాడ్ చేసుకుంటా వచ్చేయండి. లాస్ట్ది కాబట్టి టూ బీడ్స్తోనే ఎండ్ అయిపోతుంది ఈ స్టెప్ మనకి. ఓకే అండి, ఇలా నీడిల్ని పైకి తీసుకొచ్చేసేయండి. మరలా ఇలా పైకి తీసుకొచ్చేయాలి. ఈ ఫస్ట్ బీడ్ దగ్గరికి కూడా ఇలా వచ్చేయండి. ఈ స్టెప్ అయిపోయిందనమాట. One two three four five six seven రావాలండి ఈ స్టెప్ కూడా మీకు. నెక్స్ట్ ఇదిగోండి, ఎదురుకు పెట్టుకొని మరలా తిప్పేసుకుని ఇక్కడ నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది కదా, స్టార్టింగ్ అనమాట. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. టోటల్ ఫోర్ అవుతుంది అప్పుడు. త్రీ వన్ టూ త్రీ ఈ ఫస్ట్ బీడ్ దగ్గర అనమాట. బేస్ వన్ అవుతుంది, త్రీ యాడ్ చేస్తున్నాం, టోటల్ ఫోర్ అవుతుంది. ఇక్కడ మీకు పక్క బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇలా టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలండి. ఇక్కడ వరకు టూ టూ యాడ్ చేసుకుంటా వచ్చేయండి. ఇలా నేను మీతో మాట్లాడుతూ ఉంటాను, మీరు కూడా యాడ్ చేసేయండి. మీతో మాట్లాడినట్టు ఉంటుంది నాకు కూడాను. ఓకే అండి, అందరూ అల్లుకుంటున్నారని పెడుతున్నారండి, హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే నేను బీడ్ వర్క్ చాలా కష్టపడి మీకు అప్లోడ్ చేస్తున్నానండి. అందరూ అల్లుకోవాలన్న ఒక ఉద్దేశంతోనే అందరికీ అల్లే అంటే అర్థమయ్యే విధంగా చెప్పడానికే నేను ట్రై చేస్తున్నానండి. మీకు ఇంకా ఏదైనా అనుమానం అనిపిస్తే, మీకు అల్లుకునేటప్పుడు మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీకు నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేస్తాను. ఎందుకంటే అండి ఈ బీడ్ వర్క్ కదా మంది, ఇక ఆన్సర్ చేయటం లెంతీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేస్తాను మీకు. ఒకవేళ సగం ఇప్పుడు నేను చెప్పింది కూడా మీకు అర్థం కాలేదు అనుకోండి, అడగండి, మరలా రిపీట్ చేస్తాను మీకు వీడియో. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసరికండి మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, హైదరాబాద్లో బీడ్స్ ఎక్కడ దొరుకుతాయి అనేసి చాలాసార్లు కామెంట్ చేశారండి నన్ను. కానీ నాకు నా దగ్గర అడ్రస్ కనిపించలేదు, ఫోన్ నెంబర్ కూడా కనిపించలేదండి. చాలా ట్రై చేశాను, ఏమన్నా ఎతికాను కూడాను ఎక్కడ నా అడ్రస్ ఏమన్నా దొరుకుతుందోమోనని. కానీ ఈ తడవ మీకు నేను ఈ తడవ ఎవరి ద్వారా సేకరించి మీకైతే నేను మరల నెంబర్ అయితే చెప్తానండి. వాట్సాప్ నెంబర్ ఉండేది వాళ్ళది. నేను మీకు ఎలాగైనా త్వరలోనే సేకరిస్తానండి, ఎవరి ద్వారా హైదరాబాద్లో సేకరించి మీకు నేను నెంబర్ అయితే చెప్తాను, కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా. ఇదిగోండి మరలా లాస్ట్ టూ బీడ్స్ యాడ్ చేసేయాలి.
ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి అయిపోయింది అనమాట. ఈ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది మనకి. లాస్ట్కి వచ్చేసాము. ఇదిగోండి ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయేటప్పటికి one two three four five six seven, ఈ సెవెన్ బీడ్స్ త్రీ వేసుకోవాలి. అర్థమైందండి ఇప్పుడు మీకు? ఇక్కడ సెవెన్ బీడ్స్ త్రీ వేసుకోవాలి, మూడు సార్లు వస్తాయి. వన్ టూ త్రీ, ఈ మూడు సెవెన్ బీడ్స్తోనే స్టెప్స్ వేసామన్నమాట. మరలా నెక్స్ట్ స్టెప్కి వెళ్దామండి. ఇదిగోండి ఇక్కడ తీసుకొచ్చేసాను నీడిల్ని. ఈ బీడ్ వదిలేయాలండి ఈ స్టెప్లో. ఈ బీడ్ వదిలేసి ఈ సెకండ్ బీడ్కి తీసుకొచ్చేయండి నీడిలు. ఇలా ఇక్కడికి ఇలా వచ్చేయండి. ఇది బేస్ అవుతుంది. సెకండ్ బీడ్ ఉంది చూసారా, ఇది బేస్. వన్ బీడ్ ఉంది ఇక్కడ బేస్. త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. Two three. ఇదిగోండి ఈ బీడ్, ఇక్కడ వన్ బీడ్ వదిలేసాము ఇలా. ఇదిగోండి చూసారా, సెకండ్ బీడ్కి త్రీ యాడ్ చేసాం అనమాట ఈ స్టెప్లో. పక్క బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఒకసారి నేను అల్లేది కూడా మీరు గమనించుకోండి. ఇక్కడ వరకు మీరు ఈ మధ్య బీడ్ వరకు ఈ బీడ్ వదిలేసేయండి. వదిలేసి ఇక్కడ వరకు టూ టూ యాడ్ చేసేయండి. మీతో మాట్లాడుతూ ఉంటాను. మీరు అర్థం కాకపోతే వీడియోని ఒకసారి రిపీట్గా చూడండి. చూస్తే మాత్రం తప్పనిసరిగా మీకు అర్థమవుతుందండి. అర్థం కాదు అనేది లేదు, అర్థం తప్పనిసరిగా అవుతుంది. ఇదిగోండి ఇలా నెక్స్ట్ టూ బీడ్స్ యాడ్ చేసేయటమేను. ఎంత ఈజీగా ఉందో చూడండి. ఆడతా పాడతా వేసేయచ్చు. ఇలా సింగిల్ అయితే డిజైన్ లేకుండా అండి మనం ఎంత షీట్ అయినా అల్లుకోవచ్చు. నేను బేసిక్ క్లాసు పార్ట్ వన్లో పెట్టాను, బేసిక్ క్లాసెస్ తీసుకున్నాం కదండి. పార్ట్ వన్ కాదండి, క్లాస్ వన్లో చూపించాను చూసారా. అలా ప్లెయిన్తో ఎంత షీట్ అయినా మనం అల్లేసుకోవచ్చండి, అస్సలు ఇబ్బంది లేదు. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఈ బీట్ని కూడా వదిలేసేయండి. ఇటు ఒక బీడు, ఇటు ఒక బీడు, సెవెన్ బీడ్స్లో ఫైవ్ కే తీసుకోవాలి మన మధ్య. అటు చివరన ఇటు చివరన లెస్ చేసేయండి. ఈయన పైకి తీసుకొచ్చేయండి నీడిల్ని. ఈ బీడ్లోకి కూడా తీసుకొచ్చేద్దాము. ఈ టూ బీడ్స్లోకి నీడిల్ ఇలా తీసుకొచ్చేయండి, టూ బీడ్స్. ఇప్పుడు total one two three four five రావాలి ఈ స్టెప్ అయిపోయాక మీకు. ఓకే అండి. నెక్స్ట్ ఇలా తిప్పుకోండి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేస్తున్నాను.
ఇలా ఇది వదిలేసేయాలి. ఇటు ఫస్ట్ లెస్ చేసేయండి ఈ స్టెప్లోనూ, ఇటు లెస్ చేయండి. మధ్య త్రీ బీడ్స్ ఉంటాయి, వన్ టూ త్రీ. ఈ త్రీ బీడ్స్కి మాత్రమే వెయ్యాలి మనం. ఇప్పుడు ఈ సెకండ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను ఒకేసారి. ఇదిగోండి ఈ బీడు. నెక్స్ట్ సెకండ్ బీడ్లో టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేస్తున్నాను. వచ్చిన వర్కే కదండి, ఫాస్ట్గా లాగేస్తున్నాను కొంచెం. ఇదిగోండి ఇలా థర్డ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయటమేను. ఈ సిట్టింగ్ బీడ్లో నుంచి ఈ స్టాండింగ్ బీడ్లోకి తీసుకెళ్ళిపోవాలి. ఈ పైకి తీసుకొచ్చేయండి ఇంకా నీడిల్ని. త్రీ బీడ్స్ వరకే కదా మనం వేసేసుకునేది. అటు ఇటు వదిలేస్తే మధ్యన త్రీ బీడ్స్ ఉంటాయి. ఫైవ్లో అటు ఇటు లెస్ చేస్తే త్రీ ఉంటాయి. ఇలా రావాలి మీకు. చూసారు కదా, one two three, three beads పైకి వచ్చినాయి. మళ్ళీ నీడిల్ని ఇక్కడ తీసుకొచ్చేయండి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఈ బీడ్లోకి ఇలా చూసారు కదా. ఇలా నెక్స్ట్ ఈ పక్క బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఇప్పుడు చూసారా, నేను త్రీ బీడ్స్ అని చెప్పేసి ఇక్కడే వేస్తున్నాను. మనకి కన్వీనియంట్ ఉండదండి ఇలా వేయటం. ఇలా ఎదురుకి తిప్పుకుంటే మనకు కన్వీనియంట్గా ఉంటుంది, అల్లికి కూడా ఫాస్ట్గా అయిపోద్దండి. అప్పుడు థర్డ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేస్తాను. ఇదిగో టైట్గా లాగేసేయండి. మరలా టూ బీడ్స్ తీసుకోండి. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, ఫోర్ బీడ్ ఫ్లవర్ ఏర్పడుతుంది. ఇదిగోండి ఈ బీడ్లో నుంచి ఇలా ఇలా తీసుకొచ్చేసి పైకి తీసుకొచ్చేయండి నీడిల్ని. ఈ పార్ట్ వన్ ఇంతటితో ఆపుదామండి. వినాయకుడికి ఇక్కడ వరకు వచ్చేసామండి మనం. ఈ బాడీలో ఇక్కడ నుంచి నెక్ పార్ట్ వరకు వచ్చేసాం వినాయకుడికి. ఇక ఇక్కడి నుంచి ఈ పార్ట్ మొత్తం నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. ఓకే అండి, ఇదిగోండి చూడండి, ఇక్కడ వరకు వచ్చేసాం మనకి నెక్ పార్ట్ వరకు వచ్చేసాం అనమాట. త్రీ త్రీ వేసేసాం కదా ఇక్కడికి. ఇక నెక్స్ట్ వీడియోలో ఈ హెడ్ పార్టు, ఈ తర్వాత మిగతా అదంతా చూద్దామండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంత మటుకైతే అల్లేసుకోండి అబ్బా. నెక్స్ట్ వీడియోలో మరలా ఈ హెడ్ పార్ట్ వేసేద్దాము. మీరు వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేసేయండి. ముందు లైక్ చేసేయండి అబ్బా. లైక్ చేయని వాళ్ళందరూ ముందు లైక్ చేసేయండి. నాకు అసలు లైక్స్ అయితే రావట్లేదండి. వీడియో అయితే వెళ్తుంది కానండి, లైక్స్ అయితే రావట్లేదు. లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ అదేనండి. తర్వాత మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి బీడ్ వర్క్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. పూర్వకాలం నాటి అల్లికే కాబట్టి అందుకే నేను పూర్వకాలం నాటి పూసల అల్లికలని బేసిక్స్ అని పెట్టానండి క్లాసెస్లోను. ఓకే అండి, ఇదండి ఈనాటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మరలా కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.